Hi everyone, welcome to Mittapalli Shirisha vlogs. ఈరోజు నేను ఓట్స్తో డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దానికన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినొచ్చు. ఇది చాలా హెల్దీ, ఇమ్యూనిటీ పెంచుతుంది, మన స్కిన్ గ్లో అవుతుంది. హెయిర్ లాస్ అయ్యే వాళ్ళు తిన్నా కానీ ఈ హెయిర్ లాస్ తగ్గిస్తుంది. ఇది అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఎందుకంటే అన్ని డ్రై ఫ్రూట్స్, ఇంకా కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిది. ఇది అన్నిటికీ మంచిది. ఇది దీనికి కావాల్సింది ఏంటంటే కాజు ఒక హాఫ్ కప్, పిస్తా పావు కప్పు, పంప్కిన్ సీడ్స్ పావు కప్పు, బాదాం ఏమో వన్ కప్ తీసుకున్నాను, వాల్నట్స్ ఏమో పావు కప్పు, కిస్మిస్ ఏమో పావు కప్పు తీసుకున్నాను, ఇంకా బ్లాక్ కిస్మిస్ కూడా తీసుకున్నాను, కొన్ని తీసుకున్నాను. ఇంకా క్రాన్బెర్రీస్ ఏమో పావు కప్పు తీసుకున్నాను, చిరంజి ఏమో టూ స్పూన్స్ తీసుకున్నాను. తర్వాత ఇంకా అంజీర్ ఏమో ఒక ఎనిమిది పీసెస్ తీసుకున్నాను. తర్వాత ఓట్స్ ఏమో ఒక కప్పు తీసుకున్నాను. ఈ ఓట్స్ నేను kalaguragampa నుంచి ఆర్డర్ చేసుకున్నాను, చాలా బాగుంది. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. కర్బూజా సీడ్స్ ఏమో ఒక టూ స్పూన్స్ తీసుకున్నాను. సన్ఫ్లవర్ సీడ్స్ ఏమో ఒక పావు కప్పు తీసుకున్నాను. ఎండు ఖర్జూర నేమో ఒక ఎనిమిది పీసులు అలా తీసుకున్నాను. అది దాంట్లో గింజలు తీసేసాను. తీసి నేను చూపించిన విధంగా పెట్టుకోవాలి ముక్కలు చేసుకొని. తర్వాత ఇప్పుడు కొన్నిటిని డ్రై రోస్ట్ చేయాలి. ఒక గిన్నె తీసుకొని కాజు, బాదాం, పిస్తా, పంప్కిన్ సీడ్స్, వాల్నట్స్, చిరంజి, ఓట్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి, హై ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఇవి కిష్మిష్ ఇవన్నీ డ్రై రోస్ట్ చేయొద్దు, జస్ట్ నేను చూపించినవి మాత్రమే, చెప్పినవి మాత్రమే డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు అంజీర్ ఉంటుంది కదా, అంజీర్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కిష్మిష్, అంజీర్, ఖజూర్ ఇవన్నీ ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని ఇలా క్రష్ చేసుకోవాలి. నేను నా దగ్గర ఫుడ్ ప్రాసెసర్ ఉంది కాబట్టి అందులో వేసుకొని చేసుకుంటున్నాను. అది లేని వాళ్ళు మిక్సీ జార్లో వేసుకొని కూడా చేసుకోవచ్చు. అది ఒక బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత ఇలాచీ కూడా ఒక మూడు తీసుకొని దాన్ని క్రష్ చేసి అందులో వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ కిష్మిష్, ఎండు ఖర్జూర అవన్నీ ఉన్నాయి కదా, అది కూడా వేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకున్నాను. చేసుకొని అది కూడా బ్లెండ్ చేసిన తర్వాత అది కూడా ఇందాక డ్రై ఫ్రూట్స్ దీంట్లో ఇంకా నేను చియా సీడ్స్ కూడా వేసాను. ఒక టూ స్పూన్స్ వేసాను. వేసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది లడ్డూలు చుట్టడానికి రెడీ అన్నమాట. కానీ ఇది డ్రైగా ఉంది కదా, ఏదన్నా లిక్విడ్ యాడ్ చేస్తేనే లడ్డూలు వస్తాయి. నేను దీంట్లో నేను మాపుల్ సిరప్ యూజ్ చేశాను అనమాట. జనరల్గా మనం హనీ యూజ్ చేస్తాము. నేను ఇది మాపుల్ సిరప్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే దీంట్లో షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. For example one spoon honey తీసుకున్నామంటే దాంట్లో ఎయిటీ టూ గ్రామ్స్ షుగర్ ఉంటుంది. మాపుల్ సిరప్లోనేమో సిక్స్టీ గ్రామ్స్ ఉంటుంది. దీంట్లో పొటాషియం కూడా మాపుల్ సిరప్లో టూ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఉంటుంది. అదే హనీలోనైతే ఫిఫ్టీ టూ ఉంటుంది. ఇంకా జింక్ కూడా ఎక్కువ ఉంటుంది. కాల్షియం ఏమో ఎంత ఎక్కువ ఉంటుంది. మామూలుగా హనీ అయితే సిక్స్ మిల్లీగ్రామ్స్ ఉంటుంది, కానీ మాపుల్ సిరప్లోనైతే one hundred and two milligrams ఉంటుంది. ఇంకా బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు కూడా తింటే చాలా మంచిది, ఇందులో చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇది జుట్టు రాలడము, స్కిన్ ప్రాబ్లం ఏమన్నా ఉన్నా, ఇంకా ఫేస్ మంచి గ్లో కావాలనుకున్నా, రింకిల్స్ రాకుండా ఉండాలన్నా ఇది తింటే చాలా మంచిది. ఇంకా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా, స్వీట్ ఎక్కువ తినద్దు అనుకునే వాళ్ళకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా నేను చూపించిన విధంగా అన్నీ ఇలా లడ్డూలు చేసుకోవాలి. అంతే, మన oats dry fruits laddu ready.